అరికట్టాలి, డ్రగ్స్ గంజాలను అరికట్టాలి. డ్రగ్స్ గంజాయి విక్రయిస్తున్న కేంద్రాలపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. డ్రగ్స్ గ- గంజాయి మత్తు పదార్థాలు విక్రయిస్తున్న సెంటర్ పైన చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. చర్యలు తీసుకోవాలి. మ- మత్తు డ్రగ్స్ గంజాయిల పైన చర్యలు తీసుకోవాలి. డ్రగ్స్ గంజాయి విక్రయిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎవరెవరైతే విక్రయాలు చేస్తా ఉన్నారో వారిపైన కఠినంగా శిక్షించి వాళ్ళు బయటకు రాకుండా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. గంజాయి, డ్రగ్స్ ప్రతి గ్రామ గ్రామాన యువకులు, చిన్న వయసులో ఉన్న పదకొండు సంవత్సరాల పిల్లలు కూడా అది తీసుకొని తింటున్నారు, తాగుతున్నారు. దానివల్ల కుటుంబాలు ఇలా రోడ్డున పడి, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను చదివిస్తే ఈ ఉన్న దే ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ, ఈరోజు పాల పాలకులు కానీ దాని మీద పట్టించుకున్న పాపాన పోలేరు. కనుక వెంటనే దీన్ని దీని మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు చేసి అది బలంగా ఉండేటట్టు చూడాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల ద్వారా కోరుతున్నాం.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆర్మూరు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే డ్రగ్స్ కావచ్చు, మత్తు పదార్థాలు, అట్లనే గంజాయి విక్రయిస్తున్నటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని, అట్లాగే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కావచ్చు, ఈ యువకులంతా ఈ గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలకు బానిస అవుతా ఉన్నారు. మనం చూసుకున్నట్టయితే మొన్నటికి మొన్న భీమ్గల్ డిగ్రీ కాలేజ్ పక్కన ఒక అబ్బాయి దగ్గర ఒక వంద ఒక వంద ఎనభై గ్రాములటువంటి గంజాయి లభించడం జరిగింది, పట్టుబడడం జరిగింది. ఏదైతే అక్కడ గంజాయి దొరికిందో అసలు ఆ గంజాయి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా ఏం చేస్తూ ఉన్నారని మేము పీడిఎస్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఇట్లాంటి విక్రయిస్తున్నటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలా, అట్లాగే స్కూళ్ళలో కావచ్చు, కాలేజీలలో అన్నిట్లలో అవగాహన సదస్సులు కల్పించాలా, విద్యార్థులకు అసలు దీనివల్ల వచ్చేటువంటి నష్టాలు ఏవేవి ఉన్నాయో వాళ్ళకు తెలియజేయాలని మేము పీడిఎస్ కోరుతా ఉన్నాం. అట్లనే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. అసలు ఇది ఎక్కడి నుండి ఎక్కడికి వస్తున్నది, వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. అసలు ఈ సెంటర్ ఎక్కడ ఉన్నది, అసలు మూలం ఎక్కడున్నదని తెలుసుకొని వాళ్ళందరిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తాం.